tollywood హీరోయిన్స్ కి పక్క ఇండస్ట్రీలు కలిసి రావడం లేదా? Sreeleela కోలీవుడ్ ఎంట్రీకి వివాదాల బ్రేక్ పడిందా? కృతి శెట్టి ఆశలపై సినిమాలు వాయిదా పట్టం దెబ్బ కొడుతోందా? మరోవైపు కీర్తి సురేష్ బాలీవుడ్ ప్రయత్నాలు ఏ తీరానికి చేరుతున్నాయి? Watch the story.
Tollywood ఒక వెలుగు వెలిగిన ముద్దుగుమ్మలు ఇప్పుడు పక్క ఇండస్ట్రీలపై కన్నేశారు. తెలుగులో అవకాశాలు తగ్గినా లేదా కొత్త మార్కెట్ను వెతుక్కుంటూ కోలీవుడ్, బాలీవుడ్ వైపు అడుగులు వేస్తున్నారు. అయితే మన తెలుగు ఇండస్ట్రీ ఘన స్వాగతం పలికినంత సులువుగా పక్క ఇండస్ట్రీలు వీరికి కలిసి రావడం లేదు. భారీ అంచనాలతో వెళ్లినా అక్కడ ఫలితాలు మాత్రం నిరాశగానే మిగుల్చుతున్నాయి. ప్రస్తుతం young sensational Sreeleela, Uppena beauty కృతి శెట్టిల పరిస్థితి ఇప్పుడు ఫిలిం నగర్లో హాట్ టాపిక్ గా మారింది. తెలుగులో వరుస సినిమాలతో బిజీగా ఉన్న Sreeleela కోలీవుడ్లో పాగా వేయాలని భారీ ఆశలతో అడుగుపెట్టింది. స్టార్ డైరెక్టర్ సుధా కొంగర దర్శకత్వంలో Siva Karthikeyan సరసన పరాశక్తి సినిమాలో నటించింది. 1969 నాటి హిందీ వ్యతిరేక ఉద్యమ నేపథ్యంలో తెరకెక్కిన ఈ సినిమాపై Sreeleela ఎన్నో ఆశలు పెట్టుకుంది. కానీ అనూహ్యంగా ఈ సినిమా వివాదాల్లో చిక్కుకుంది. నిషేధించాలనే డిమాండ్లతో పాటు విమర్శలు వెల్లువెత్తడంతో Sreeleela కోలీవుడ్ ఎంట్రీ ఆశించినంత గ్రాండ్గా జరగలేదు. అయితే నిరాశ చెందకుండా ఇప్పుడు ప్రదీప్ రంగనాథన్ దర్శకత్వంలో వస్తున్న మరో సినిమాలో ఛాన్స్ కొట్టేసింది. ఈ సినిమా అయినా Sreeleela కు తమిళంలో బ్రేక్ ఇస్తుందో లేదో చూడాలి. ఇక మరో యంగ్ బ్యూటీ కృతి శెట్టి పరిస్థితి కూడా ఇందుకు భిన్నంగా ఏమీ లేదు. ఉప్పెనతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయిన ఈ కన్నడ బ్యూటీ తెలుగులో హ్యాట్రిక్ హిట్స్ అందుకుంది. కానీ ఆ తర్వాత వరుస ఫ్లాప్లతో సతమతమైంది. తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి కోలీవుడ్కు వెళ్లిన ఈ కృతికి అక్కడ కాలం కలిసి రావడం లేదు. హీరో కార్తీతో చేసిన వా వాతియర్ సినిమా ఇప్పటికీ విడుదలకు నోచుకోలేదు. అటు ప్రదీప్ రంగనాథన్తో చేసిన లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ కూడా వాయిదా పడుతూ వస్తోంది. దీంతో కృతి కెరియర్ ఇప్పుడు సందిగ్ధంలో పడింది. మరోవైపు కృతి శెట్టి బాలీవుడ్ ఎంట్రీ ఇస్తుందని వచ్చిన వార్తలు కూడా ఇప్పుడు నీరుగారిపోయాయి. ముంబైలో ఆడిషన్స్ ఇచ్చి ఆఫర్ ఖాయం చేసుకుందనుకున్న తరుణంలో ఆ ప్రాజెక్టులోకి కీర్తి సురేష్ ఎంటర్ అయింది. ఇప్పటికే బేబీ జాన్ సినిమాతో హిందీలో నిరాశపరిచిన కీర్తి సురేష్ ఈ కొత్త సినిమాతోనైనా అక్కడ సక్సెస్ అవుతుందో లేదో అని అభిమానులు ఆందోళన చెందుతున్నారు. మొత్తానికి మన tollywood భామలు పరభాషల్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటూ సవాళ్లను ఎదుర్కొంటున్నారు. ఎవరికి అదృష్టం తలుపు తడుతుందో, ఎవరో మళ్లీ tollywood లోనే సెటిల్ అవుతారో కాలమే నిర్ణయించాలి.